అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేసి పల్నాడు జిల్లా అధ్యక్షులు GV Anjaneyulu నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతంత్ర భారత మార్గదర్శి మహనీయుడైన అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచిన పాలకుడు ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రపంచ న్యాయ దినోత్సవంగా ఈరోజు ప్రకటించుకోవడం జరిగింది. ప్రజల కోసం, సామాజిక న్యాయం కోసం, సమాజంలోనే అంటరానితనం పోవడానికి వారు ఎంతో కృషి చేసినటువంటి మహానుభావులు. వారి కృషి వల్ల ఈరోజు కనీసం చాలా కుటుంబాలు, పేద కుటుంబాలు, దళితులు, ఎస్టీలు, బీసీలు ఈరోజు అనేక మందికి, లక్షలాది మంది, కోట్లాది మంది దేశంలో ఉద్యోగాలు వచ్చినాయన్నా, కొంత ప్రగతిలో 4 అడుగులు ముందుకేసామన్నా దానికి బాటలు వేసినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు ప్రపంచ జ్ఞాన దినోత్సవం సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు చెప్పారు, జ్యోతిరావు పూలే గారి ఆశయాల్ని, డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని తెలుగుదేశం పార్టీ సాధిస్తుందని ఆ మహానుభావుడు అన్న ఎన్టీ రామారావు గారు వ్యవస్థాపక అధ్యక్షులు ఆ రోజే పార్టీ ఆశయాలు చెప్పడం జరిగింది. ఆ ఆశయాలు మేము కొనసాగిస్తామని మనం చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలు కూడా 10% రిజర్వేషన్ పెంచి 24% ఉన్న రిజర్వేషన్ 34% చేశారు. అలాగే దళితులకి ఎస్సీ సప్లాన్లో నిధులు ఇచ్చి వాళ్ళని ఆదుకొని వాళ్ళ అభివృద్ధి కృషి చేశారు. బీసీ సప్లాను, ముస్లిం మైనార్టీలకి సప్లాను నిధులు ఇచ్చి ఆ చంద్రబాబు గారు పేదరికం ఎక్కడుందో అక్కడ గతంలో తెలుగుదేశం పాలనలో మరి బ్రహ్మాండంగా వాళ్ళని ఆదుకొని సబ్సిడీ రుణాలు ఇచ్చి విదేశీ విద్య ఇచ్చి ప్రోత్సహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు పేదలకు అందించినటువంటి సేవలు మర్చిపోలేము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడిపించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అలాంటి నాయకుడు నాయకత్వం మనం ముందుకు నడవాల్సిన, పేదలకి అభివృద్ధి ఫలాలు అందించడం కోసం ఈరోజు మనందరం కట్టుబడి ఉండాలని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో అంబేద్కర్ గారి ఆశయాలకి తూట్లు పొడిచిన విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేకుండా చేయడం దుర్మార్గం. ప్రజాస్వామ్యం అంటే గుర్తొచ్చేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అలాంటి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసి ఈరోజు వాక్ స్వాతంత్రం లేదు. ఈరోజు ప్రజలకి తప్పుడు కేసులు పెట్టడం, బీసీల మీద దాడులు, ఎస్సీల మీద దాడులు, ముస్లిం మైనార్టీల మీద దాడులు, హత్యలు ఈరోజు రాష్ట్రంలో పెరిగిపోయిన విషయాన్ని ఈరోజు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది.
ఈరోజు అంబేద్కర్ ఆశయాలను తొంగ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు లేకుండా చేయటం ఇది ఎంత దుర్మార్గం అని నేను అడుగుతున్నా. అలాగే ముస్లిం మైనార్టీలకు కానీ బీసీలకు కానీ ఈరోజు సబ్సిడీ లోను రుణం ఒక్కటి ఇవ్వకుండా వాళ్ళకి తీరని అన్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రజలు క్షమించరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని అణగదొక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి భవిష్యత్తులో ప్రజలే సమాధి కడతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ అంబేద్కర్ ఆశయాలకు జనసేన, టీడీపీ, బీజేపీ కట్టుబడి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆశయ సాధన సాధిస్తాం. పేద ప్రజలకి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనార్టీలకి సంక్షేమ పథకాలు అందిస్తాము. వాళ్ళ అభివృద్ధికి కట్టుబడి ఉంటాం, వాళ్ళ అభివృద్ధికి పునరంకితం అవుతామని ఈ అంబేద్కర్ గారి పుట్టినరోజు సందర్భంగా 133వ జయంతి సందర్భంగా ప్రజలకు వాగ్దానం చేస్తూ ప్రజాసేవకి, పేద వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తామని మాట ఇస్తూ ప్రతిజ్ఞ చేస్తూ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.